పవన్ కళ్యాణ్ గారు రబ్బరు చెప్పులు అసెంబ్లీ గడప తొక్కాలన్నప్పుడు, సామాన్యుడు ప్రజాప్రతినిధిగా మారాలన్నప్పుడు నవ్వుకున్నారు. బలిసిన బలవంతుల బూట్ల మధ్య రబ్బరు చెప్పులు ఆగగలవా అనుకున్నారు. కోట్లకు పడగలెత్తిన ఫక్తు రాజకీయాలను ఆ రబ్బరు చెప్పులు తట్టుకోగలవా అనుకున్నారు. కానీ రాష్ట్రంలో ఓ మారుమూల ఆదివాసీ గ్రామంలో ఓ సాధారణ రైతు ఆ మాటలకు తలెత్తి చూశాడు. ప్రజా సమస్యలపై పోరాడే అవకాశాన్ని కల్పిస్తున్న పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం, సామాన్యులను కూడా అసామాన్యులుగా మార్చగల జనసేన జెండా కోసం కదిలి వచ్చాడు. ఆయనే చిర్రి బాలరాజు. తనకు 10 రెట్లు డబ్బు, దర్పం ఉన్న ప్రత్యర్థిని 2019 ఎన్నికల్లో ఢీకొట్టాడు. ఒక్క రూపాయి, ఒక్క రూపాయి కూడా పంచకుండా 15,000 ఓట్లను కొల్లగొట్టాడు. మొదటి అడుగులో ఓటమి తగిలితే తీసుకున్నాడు. ఆ ఓటమే తన గెలుపుకు పునాది అనుకున్నాడు. 5 ఏళ్ల పాటు పోలవరం ప్రాంతంలో ప్రతి ఇంటిని, ప్రతి సమస్యని తాకాడు. తన శక్తికి మించి సాయం అందించాడు. తన యుక్తిని దాటి పోరాటాన్ని చూపాడు. పవన్ కళ్యాణ్ గారి తెగువ అతనికి దారి చూపించింది. అతని పోరాటం పోలవరం రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించింది. ప్రజల సమస్యలకు పరిష్కారం చూపించింది. బీడు భూముల దాహం తీర్చే గోదావరి పక్కనున్న గుక్కెడు నీళ్లు లేక అల్లాడిపోతున్న 5 లక్షల మందికి అతని పోరాటం దాహార్తిని తీర్చింది.
వైసీపీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా ఇక్కడ పనిచేసినటువంటి సత్యసాయిబాబా మంచినీటి పథకాన్ని పూర్తిగా వారికి జీతాలు ఇవ్వక ఈ పథకాన్ని పక్కన పెట్టే పరిస్థితి ఏర్పడింది.
ప్రభుత్వం జీతాలివ్వలేక ఆపేసిన సత్యసాయి వాటర్ ప్లాంట్ తెరుచుకునేలా చేసింది.
భారీ మెజార్టీతో గెలిచినటువంటి తెల్లం బాలరాజు గారు ఎక్కడ దాక్కున్నారు మీరు? ఈరోజు మేము ఇక్కడికి వచ్చాం. మీరు ప్రజా సమస్యలపై ఏ రోజు అసెంబ్లీలో మాట్లాడారని మేము ఈరోజు అడుగుతున్నాం.
పవన్ కళ్యాణ్ గారి రైతు పోరాటం అతనికి స్ఫూర్తినిచ్చింది. రైతు సమస్యలపై గలమెత్తేలా చేసింది.
మధ్యతరగతి కుటుంబం నుంచి ఒక 5 ఎకరాలు చేస్తున్నారంటే ఇంట్లో ఉన్నాయి అన్ని తాకట్టు పెట్టేసి ఈరోజు వ్యవసాయం చేసుకునే పరిస్థితి. దాన్ని కంపల్సరీ ప్రభుత్వం ఆదుకోవాలి. మేము జనసేన పార్టీ తరఫున మేము కంపల్సరీగా ప్రయత్నం చేస్తాము, తప్పకుండా, మీరు బాధపడకండి.
బిడ్డను కోల్పోయిన కుటుంబానికి ఆసరాగా నిలబడేలా చేసింది. శ్రమ దోపిడికి గురవుతున్న అంగన్వాడీ టీచర్లకు అండగా నిలిచేలా చేసింది.
మేము ఈరోజు ఇక్కడికి ఓట్ల గురించి అభ్యర్థించడానికి రాలేదు. మీకు సమస్య వచ్చిందని మీ వెంట నిలబడడానికి జనసేన పార్టీ ఉందని తెలియపరచడానికి ఇక్కడికి వచ్చామని మీరు ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి.
పవన్ కళ్యాణ్ గారి సేవాగుణం బాలరాజుని తలసీమియా బాధితుల కోసం రక్తదానం చేసేలా ప్రేరేపించింది. కరోనాతో అల్లాడిపోతున్న సమయంలో అతని సాయం పోలవరానికి ఊరటనిచ్చింది.
పవన్ కళ్యాణ్ గారి పిలుపు బాలరాజుని ప్రజాబాట పట్టించింది. జనం కోసం జనసేన కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యలపై పోరాడేలా చేసింది. జనసేన ఆలోచనల్ని ఇంటింటికి చేరేలా చేసింది. ఒక్కడిగా మొదలై లక్షలుగా మారిన బాలరాజు పోరాటం మనకు స్ఫూర్తి. రబ్బరు చెప్పులు అసెంబ్లీలో అడుగు పెట్టాలన్న పవన్ కళ్యాణ్ గారి ఆశయంకి ప్రాణం పోస్తూ 2024 ఎలక్షన్ కోసం చిర్రి బాలరాజు సిద్ధమయ్యాడు. అతని ప్రయాణంలో, అతని పోరాటంలో మనవంతు భాగమవ్వటం మన బాధ్యత.